హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు. Welcome back to our channel H K vlogs Telugu. First time మన ఛానల్ చూసేవాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసేసి వీడియోకి అయితే ఒక లైక్ ఇచ్చేయండి. ఇంకెప్పుడు మా పిల్లలకి లంచ్ బాక్స్ పెట్టేది, ఇంకా బ్రేక్ఫాస్ట్ అదే అదే చూపిస్తాను కదా. ఈరోజు వచ్చేసి మా వారు పొలానికి వెళ్తున్నారు, మిషన్ వస్తుందంట కోతకి. ఇంక అందుకనే తనకైతే లంచ్ బాక్స్ అది పట్టుకెళ్తారండి, క్యారియర్ కంపల్సరీగా, ఎందుకంటే ఈవినింగ్ వరకు పడుతుంది కదా, నైట్ ఎప్పుడో వస్తారు. ఇంక అందుకే మావయ్య గారికి ఇంకా మా వారిద్దరికి క్యారేజీ అయితే పెట్టేస్తున్నాను. ఇంక అందుకనే మార్నింగ్ హడావుడండి ఇది. ఆ రోజు వచ్చేసి సండే అనమాట. నార్మల్ డేస్లోనేమో పిల్లల హడావుడు ఉంటుంది, ఇంకా సండే కూడా హడావుడే అయిపోయింది ఆ రోజు. ఏంటంటే మా వారికి లంచ్ బాక్స్ అది పెట్టడం, తర్వాత వచ్చేసి ఇంకా లంచ్ బాక్స్ అది పెట్టడం వల్ల వంట అది తొందరగానే అయిపోయిందండి, బ్రేక్ఫాస్ట్ అదంతాను. ఇక్కడ వచ్చేసి ఫస్ట్ అయితే రైస్ కడిగి పెట్టేశాను నేను. ఇంకొక పక్క వచ్చేసి మా వారి కోసం రాగి జావ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. టీ కాఫీ మొత్తానికి మానేశారండి మార్నింగ్ పూట, ఇంకా అచ్చంగా రాగి జావ అయితే తాగుతూ ఉంటారు. ఇంక ఇదైతే ప్రిపేర్ చేస్తున్నాను. వంట ఇవన్నీ తొందరగానే అయిపోతాయండి. ఇంకా వంట అంతా ఎయిట్ థర్టీ కల్లా కంప్లీట్ అయిపోయిద్దండి, ఎందుకంటే లంచ్ బాక్స్ అది పెట్టాలి కదా, ఇంక తను వెళ్ళిపోతారు కదా తీసుకుని. ఇంకా పగలల్లా పని ఏమి ఉండదులే, ఇంక ఇల్లు అది కొంచెం నీట్గా క్లీన్ చేసుకుందామని అయితే అనుకున్నాను. చూడాలి ఏమవుతుందో. ఇక్కడ వచ్చేసి నేను పప్పు అయితే నానబెట్టుకున్నానండి, కందిపప్పు, అదైతే వాష్ చేస్తున్నాను. ఇంకా కందిపప్పు కడిగేసి ఏంటంటే టమాటా పప్పు చేద్దాం అనుకున్నాను. అలాగే ఇంకొకటి వచ్చేసి బెండకాయ ఫ్రై అయితే చేద్దాం అనుకున్నాను లంచ్లోకి. ఇంకా సండే కాబట్టి పిల్లలు కూడా ఇంటి దగ్గర ఉంటారండి, వాళ్ళనైతే చూసుకుంటూ ఉండాలి. ఏంటంటే నార్మల్ డేస్లో నా ఫాస్ట్గా తినేసి ఇంకెళ్ళిపోతారు. ఇప్పుడైతే తినడానికి మారం, లెగవటానికి మారం. హాలిడే వస్తే చాలండి, అసలు వీళ్ళు పని కూడా అవ్వదు నాకు. ఇంకా స్నానాలు అవి కూడా తొందరగా చేయరు, ఇదే టైం అయితే సరిపోతూ ఉంటుంది. సండే వస్తే అసలు టైమే చాలదు. ఇక్కడ వచ్చేసి నేనైతే కందిపప్పు అయితే నానబెట్టేసుకున్నాను. దాంట్లోకి వచ్చేసి ఇలా టమాటాలు పచ్చిమిరపకాయలు అయితే కట్ చేసి పెట్టుకున్నాను. ఇంకొక పొయ్యి మీద వచ్చేసి బెండకాయలు కూడా ఫ్రైకి అయితే వేసేస్తున్నాను. ఇక్కడ ఏంటంటే మా చేలోకి అయితే గట్లంట అయితే పెట్టారంటండి చెట్లు. ఇంకా చెట్లకి అయితే బెండకాయలు బాగానే వస్తున్నాయి, ఫ్రెష్గా ఉన్నాయి బెండకాయలు. ఈ లోపు వచ్చేసి రాగి జావ కూడా చల్లారిపోయిందండి. ఇది బా మంచిగా చల్లారాక ఇలాగ పెరుగేసి ఆనియన్స్ వేసిస్తే చాలా ఇష్టం అండి మా వారు. ఇది వరకు మొన్నటిదాకా బెల్లం అయితే వేసి ఇచ్చేదాన్ని, తర్వాత ఈ టేస్ట్ అలవాటు అయ్యాక ఇంకా బెల్లం దొద్దు ఇదే బాగుందని అయితే ఇలా చేయించుకుని తాగుతున్నారు. ఇక్కడ వచ్చేసి నేను బెండకాయ ఫ్రై అయితే చేస్తూ ఉన్నాను. ఈ బెండకాయలు ఏంటంటే ఫ్రెష్గా ఉన్నాయి కదండి, అందుకే జిగురు అయితే ఎక్కువగా వస్తుంది. ఇలాగ జిగురు పోవాలంటే ఏం చేయాలంటే నిమ్మకాయ అయితే ఉంటుంది కదండి, ఒక నిమ్మకాయ బద్ద ఉంటుంది కదా, అది పిండేసుకోవాలి. ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూడండి. కొంచెం ఫ్రై అయ్యాక హాఫ్ ఫ్రై హాఫ్ ఫ్రై అలాగ అయ్యాక జిగురు ఎక్కువ వస్తూ ఉంటుంది కదండి, అప్పుడైతే నిమ్మకాయ అయితే పిండేసుకొని బాగా ఫ్రై కానిస్తే అసలు నిమ్మకాయ అనేది ఆ జిగురును అనేది ఇరిసేస్తుందండి. ఇంకా నిమ్మకాయ పిండేసుకున్నాక నేను లా లాస్ట్లో చూపిస్తాను చూడండి, అసలు ఇంత జిగురు కూడా ఎలా మాయమైపోతుందో. నిమ్మకాయ పిండేసుకుని కలిపేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా పప్పు టమాటా కూడా విజిల్స్ అయితే వచ్చేసిందండి, ఉడికిపోయింది. అది దింపేసి ఇంకా వేరుశెనగ గుళ్ళు పచ్చిమిరపకాయలు అయితే వేయించేసుకుంటున్నాను బ్రేక్ఫాస్ట్లోకి చట్నీ కోసం అని చెప్పేసి. ఇంక ఇక్కడ వచ్చేసి బెండకాయ ఫ్రై చూసారా, అసలు జిగురు అనేది లేదండి, చక్కగా వేగిపోయింది. ఈ స్టేజ్లో కొంచెం పసుపు అలాగే ఉప్పు వేసుకుని ఇంకా కొంచెం ఫ్రై అయితే చేసుకుంటాను. బెండకాయ ఫ్రై అంటే మా హనీకి అయితే చాలా ఇష్టం అండి. బెండకాయ ఫ్రై, పొటాటో ఫ్రై ఇలాంటివి కొంచెం బాగా తినిద్ది. ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి పప్పు అయితే తాలింపు పెట్టేసుకుంటున్నాను నేను. పప్పు ఆల్మోస్ట్ అంతా ఉడికిపోయింది కదా, దాంట్లో ఉప్పు కారం అంతా పెట్టేసుకుని మళ్ళీ మగ్గ పెట్టేశాను. ఇంకా దీన్ని వచ్చేసి తాలింపు అయితే పెట్టేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి నాకు పప్పులో ఆనియన్ ఫ్లేవర్ అస్సలు అంటే అస్సలు నచ్చదండి, అందుకనే నేను అస్సలు వేయను ఆనియన్స్. ఇంకా అత్తయ్య గారు అయితే వే వండితే కంపల్సరీగా వేస్తూ ఉంటారు. ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి బెండకాయ ఫ్రై కంప్లీట్ అయిపోయింది. లాస్ట్లో కొంచెం కారం కూడా వేసుకున్నాను. ఇక్కడ పప్పు కూడా కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా అన్నం కూడా ఫస్టే వండేసాను కదా, ఇంకా వంట అంతా కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి ఇడ్లీ అయితే వేస్తూ ఉండాలి. ఇంకా నేను వచ్చేసి ఇడ్లీ పిండి అయితే ఫ్రిడ్జ్లో నుంచి తీసి పెట్టేసుకున్నాను ఇంతకుముందే. ఇంకా దాంట్లో వచ్చేసి ఉప్పు ఇవన్నీ అయితే యాడ్ చేసేసుకొని ఇంకా ఇడ్లీ అయితే వేసేసుకుంటున్నాను. ఇలాగా లంచ్ బాక్సెస్లో అది మార్నింగే పెట్టేస్తే ఏంటంటే చాలా టైం అయితే ఉంటుందండి డేలో. ఎందుకంటే మార్నింగ్ నైన్ ఓ క్లాక్ కల్లా వంట అంతా కంప్లీట్ అయిపోతుంది. ఇంకా పై పని అంతా one hour one and half hour పట్టినా కూడా ఇంకా ఈ డే అల్లా ఖాళీగా ఉన్నట్టు ఉంటుంది కదా, అందుకనే కొంచెం ఇల్లు అది క్లీన్ చేసుకుందాం అని అయితే అనుకుంటున్నాను. ఇంకా ఇడ్లీ అయితే వేసేసుకున్నాను చూడండి. ఇప్పుడైతే ఇడ్లీ అయితే పెట్టేస్తున్నాను. ఈ మగ్గేలోపు ఇంకా పిల్లల్ని అయితే లేపేసి వాళ్ళకి పాలది ఇవ్వాలి. అప్పటికే సెవెన్ థర్టీ అలాగ అయిపోయింది టైము. ఇంకా వీళ్ళు ఏంటంటే హాలిడేస్ వస్తే చాలు తొందరగా లెగవట్లేదు ఈ మధ్య. నైట్ ఏమో పడుకోమంటే తొందరగా పడుకోరు. ఈ ఇడ్లీ అది ఉడికేలోపు ఏంటంటే ఇంకా లంచ్ బాక్స్ కూడా సర్దేశాను. చూ ఇలాగా క్యారేజీ అయితే కూడా పెట్టేశానండి. ఇలా మూడు మూడు గిన్నెల్లో రైస్ అయితే పెట్టాను. కొంచెం మిగిలినా కూడా ఉంటుంది, ఇంకా ఎవరన్నా ఉంటారు కదా పక్కన వాళ్ళకి ఇచ్చేస్తారులే అన్నట్టు. ఇక్కడ మజ్జిగ అయితే బాటిల్లో అయితే వేసేసాను. ఇంకా బెండకాయ ఫ్రై ఇంకా ఇలా లంచ్ బాక్స్ అయితే పెట్టేశానండి. ఇంకా అప్పటికే మా వారు వచ్చేసి ఇంకా అవ్వలేదా ఇంకా అవ్వలేదా అన్న హడావుడైతే చేసేసారు. ఇంకా అందుకనే ఫస్ట్ అయితే పెట్టేసి ఇంకా వాళ్ళకి సర్దేసి ఇచ్చేసాను. ఇంక వీడియో ఏమీ తీయలేదు. ఇంకా వాళ్ళు వెళ్ళిపోయాక అంట్లన్నీ బయట వేసుకున్నానండి. అసలు రోజు మార్నింగ్ ఒక్కసారే తోముతాను అంట్లు, మళ్ళీ ఈవినింగ్ ఒకసారి తోముతాను అంతేని. ఇంకా నైట్ తిన్నాయి, మార్నింగ్ టిఫిన్ అయినాయి, ఇంకా అన్నీ వంట అంతా కంప్లీట్ అయ్యాక ఒక్కసారి వేసుకుని గిన్నెలన్నీ కడిగేస్తానండి. ఈ తూమంతా నిండిపోతుంది గిన్నెలు. ఇక్కడ చూడండి, వాడైతే నేను తో నువ్వు తోము నేను కడుగుతానని అయితే వచ్చి కూర్చున్నాడు. నేను అంతకుముందు మా పిన్నికి ఫోన్ చేసిందండి. ఇంకా తనతో మాట్లాడేలోపు ఇంకా వీళ్ళైతే ఆ సగం అంట్లు క మేము తోమి కడిగేస్తామని అయితే తోమి కడిగేశారు. మళ్ళీ పోవు కదండి, పిల్లలు ఏమాత్రం తోముతారు. మళ్ళీ అన్నీ వేసుకుని మళ్ళీ నేను తోముతున్నాను. వీడైతే ఇంకా నేను కడుగుతానని అయితే అంటున్నాడు. ఇంక ఇది వచ్చేసి ఈవినింగ్ అనమాట. ఇంకా మార్నింగ్ అల్లా పనే సరిపోయిందండి. ఇంక నేను అప్పుడు వీడియో అయితే ఏం తీయలేదు. ఇంకా ఇల్లు తుడవటం, కడగటం ఇంక ఇవే సరిపోయినాయి. ఇది వచ్చేసి ఈవినింగ్ ఫ్రెష్ అయిపోయాను. ఇంక వీళ్ళకి జావ కాద్దామని వంటింట్లోకి వెళ్ళాను. ఈ లోపు చూడండి ఇద్దరు కొట్టేసుకున్నారంట ఆడుకుంటాను. ఇంకా వాళ్ళ అక్క ఏంటో బాల్ ఇవ్వలేదు ఏదో చెప్తున్నాడు. ఇంక ఇద్దరు కొట్టేసుకుని ఎలా పడుతున్నాడో చూడండి వాళ్ళ అక్క మీద. అసలు ఈ హాలిడేస్ వస్తే చాలు తెగ కొట్టేసుకుంటున్నారండి. ఇది వరకు అసలు కొట్టుకునే వాళ్ళే కాదు మా పిల్లలు, అలాంటిది ఏంటో ఈ మధ్య ఎక్కువ కొట్టుకుంటున్నారు. చూసారా, బాల్ కోసం ఇద్దరు గోల. వీడు సైకిల్ ఇవ్వడండి వాళ్ళ అక్కకి, అలాగని బాల్ ఇవ్వడు, ఏమీ ఇవ్వడు పాపము. అందుకని అదేమో లాక్కుంటానికి ట్రై చేస్తుంటే ఇంకా దాని మీద పడి రక్కేసైనా తీసుకోవడానికి అయితే చూస్తూ ఉంటాడు. పిల్లలకి ఇలాంటివి ఇంకా పెద్ద అయ్యాక ఈ వీడియోలు అవి చూసి వాళ్ళు అనుకోవాలి ఇలా కొట్టుకున్నామా మేము అని చెప్పేసి. ఇంకా వాళ్ళ ఆటలు వాళ్ళు ఆడుతున్నారు. వాళ్ళిద్దరి మధ్యలో మళ్ళీ మనం వెళ్ళకూడదు. మనం వెళ్ళామనుకోండి ఎవరికి సపోర్ట్ చేసినా కూడా మళ్ళీ పక్కన వాళ్ళకి కోపం వస్తుంది. మళ్ళీ కొంచెంసేపు దెబ్బలాడుకున్నాక వాళ్ళిద్దరూ ఒకటైపోతారు, మనమే ఎదలం అయ్యేది. అందుకనే నేను గమ్మున వెళ్ళను వాళ్ళిద్దరికీ సర్ది చెప్పడానికి. ఇంకా నేను వచ్చేసి ఆడుకోమని చెప్పేసి వచ్చి రాగి జావ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇక్కడ పిల్లలకి ఈవినింగ్ పూట పాలు అయితే కంప్లీట్గా మానేశానండి నేను. రాగి జావ అయితే ఇస్తున్నాను. మార్నింగ్ ఒక పూట పాలు ఇస్తాను, మళ్ళీ ఈవినింగ్ వచ్చేసి కొంచెం బెల్లం వేసి ఇస్తున్నాను వీళ్ళకి రాగి జావ. కంపల్సరీగా స్కూల్కి వెళ్ళొచ్చినా ఇంటి దగ్గర ఉన్న ఇంక వీళ్ళైతే రాగి జావ అయితే తాగుతూ ఉంటారు. ఇలా అయితే గడిచిందండి మా సండే. నేనైతే ఇది ప్రిపేర్ చేసి రాగి జావ చన్నీళ్ళలో అయితే పెట్టొచ్చానండి చల్లారుతుందని. ఈ లోపు చూడండి సైకిల్ వేసుకెళ్ళి రాయడ్డం వచ్చిందంట, పడిపోయాడంట. దెబ్బ అయితే చూపిస్తున్నాడు. నేనైతే కొంచెం కొబ్బరి నూనె అయితే పెట్టాను. ఇంతేనండి video. Thank you for watching.